బాపట్ల జిల్లా రేపల్లె పట్టణంలోని ఎస్సీ టూ బాలికల వసతి గృహంలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలికను స్థానిక హాస్టల్లో పనిచేస్తున్న ఆయా ద్వారా గుర్తు తెలియని వ్యక్తి తరలించే ప్రయత్నంలో బాలిక తెలివిగా వ్యవహరించి స్థానికుల సహాయంతో మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాడ పోలీస్ స్టేషన్కు క్షేమంగా చేరుకుంది హాస్టల్ వార్డెన్ లక్ష్మి ప్రసన్న ఆయా లక్ష్మికి తెలిసినటువంటి ఓ వ్యక్తి తరచుగా హాస్టల్కు వస్తూ లక్ష్మి సాయంతో ఆడపిల్లలను అతని వెంట తీసుకువెళ్లడం జరుగుతుందని బాలిక తెలియజేసింది ఫక్స్ట్ థింగ్ ఇస్ మనకు అమ్మాయి మళ్ళీ దొరుకుతుందండి ఈ వింటే అమ్మాయి దగ్గర నుంచి కూడా మనము స్టేట్మెంట్స్ తీసుకుంటాము ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్స్ తీసుకుని డీటెయిల్ ఎంక్వైరీ విల్ బి టేక్ అప్ అండ్ ఎవరైతే ఈ మిస్ కి రెస్పాన్సిబుల్ ఉన్నారో వీళ్ళు టెక్ ద రిక్వైర్డ్ యాక్షన్ డిపార్ట్మెంటల్ యాక్షన్ మీతో పాప జరిగిన ఇన్సిడెంట్స్ కొంచెం డీటెయిల్ గా చెప్పడం జరిగింది అండి ఇన్ వ్యూ ఆఫ్ దిస్ సెన్సిటివిటీ ఆఫ్ దూ ఐఎమ్ నాట్ డిస్క్లోజింగ్ బట్ ద గుడ్ న్యూస్ ఇస్ దట్ పాప హేల్ అండ్ హ్యాపీగా ఉంది నో ఇష్యూస్ ఐ హాక్ ట్ దేరెంట్స్ పేరెంట్స్ కూడా మాట్లాడడం జరిగింది ఇక్కడ తో కూడా మాట్లాడడం జరిగింది ప్రాపర్గా అసలు ఏం జరిగింది అనేది ఇంకా ఫర్దర్ కంప్లీట్గా డిపార్ట్మెంట్ ఎంక్వైర్ అయిన తర్వాత నేను ఫర్దర్ డీటెయిల్స్ అక్కడ దొరికిన అలాంటి కేసు పెట్టలేదు అని చెప్తున్నారు వాళ్ళు తీసుకోలేదు అనుకో నేను ఇన్వెస్టిగేట్ చేస్తాను నేను ఒకసారి పోలీస్తో మాట్లాడిన తర్వాత మనకు కొంచెం డీటెయిల్ రిపోర్ట్స్ వస్తుంది బికాజ్ ఇది దిస్ ఇస్ ద వెరీ ఫస్ట్ టైం నేను వచ్చి ఇంట్రాక్ట్ అవ్వడం కాబట్టి ఇంకోటి ఫర్దర్ గా ఏ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఫ్రీక్వెంట్ విజిట్స్ చేయండి అని అండ్ ఈ వార్డెన్స్ కి సంబంధించి కాల్ కి విలేకి సంబంధం ఉంది ఈ కంప్లీట్ డిటైల్స్ అన్ని తీసుకొని అల్లే గతంలో కూడా పాప ఉన్నా గతంలో కూడా ఇద్దరు ఇదెన్న పంపించింది ఇదే కొచ్చి నడుస్తుంది ముందు నుంచి అని అంటే ఇంత ముందు కూడా ఈ అది ఉన్న అధికారులు ఒకసారి విజిట్ చేయ పోవడాలని నిర్లక్ష్యానికి కారణం విజిట్ చేసి ఉంటారండి నాకు ఎగ్జాక్ట్ డీటెయిల్స్ తెలియదు ఎందుకు జరిగింది అనేది అదే అండి ఎగ్జాక్ట్ లెట్ us get into దీటెయిల్స్ details ఒక ఫైనల్ గా కన్క్లూజైవ్ డెసిషన్ చెప్పడం ఇస్ వెరీ డిఫికల్ట్ అట్ దిస్ పాయింట్ ఆఫ్ టైం స్టార్ట్ విల్ టేక్ ది రిక్వైర్డ్ మెజర్స్ ఇఫ్ దేర్ ఆర్ ఎనీ వన్ హాల్ రెస్పాన్సిబుల్ విల్ టెక్ యాక్షన్ అగైన్స్ దమ్ అండ్ వీల్ సస్పెండ్స్ చాలా మంది హాస్టల్ గార్డెన్స్ లోపల ఉండాలి ఉండకుండా సపరేట్ రూమ్స్ తీసుకొని సపరేట్ వేరే వేరే చోట నుంచి చూసిన పరిస్థితి చాలా ఉంది మీ డివిజన్ లోనే ఇప్పుడు చాలా ఉంది ఇవి ఉన్నట్లేదని వాళ్ళే చెప్పారు హౌస్లో హాస్టల్లోనే ఉండాలి కాబట్టి నైట్ టైం కూడా దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారు మేడం చాలా హాస్టల్ కూడా ఇదే పరిస్థితి మాట్లాడటం జరిగిందండి ఈ ఆఫ్ అటెండెన్స్ వార్డెన్స్ ఎవరైతే ఉంటున్నారు వీళ్ళు ఎక్కడ ఉంటున్నారు ఏం చేస్తున్నారు వీళ్ళు అటెండెన్స్ అన్ని చూసి సో వాళ్ళు ప్రాపర్ గా రాలేదు అన్నప్పుడు వాళ్ళ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలో ఆ రిక్వైర్డ్ యాక్షన్ శాపతి రూల్స్ దాని స్టూడెంట్స్ ఏంటంటే పై స్థాయి అధికారులు ఎప్పుడు పర్వ్యాక్షన్ అవ్వట్లేదు ఇట్లా ఇన్సిడెంట్ జరిగినప్పుడే అవుతుంది తర్వాత పట్టించుకోవట్లేదు అని భావన గా నేను ఏఎస్ఓ దానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తే ఇక్కడికి నా విజిట్ చేసినట్టు నోట్ క్యాన్ ఫిక్స్ పెట్టేసి సో ఫర్దర్గా నా ఆఫీస్ నుంచి కూడా కోఆర్డినేట్ చేయడానికి ఒక పర్సన్ పెట్టేసి ఈ ఆస్పెక్ట్ మీద దేర్ ఆర్ ఎనీ ప్రాబ్లమ్స్ సోషల్ వర్కర్ వర్సెస్ ఏమైనా పిల్లలు ఫేస్ చేస్తున్నారన్న దాని మీద ఒక పర్టికులర్ పర్సన్ పెట్టేసి ఈ ఆఫీసర్తో కంటిన్యూస్ టచ్లో ఉంది వాళ్ళ నుంచి డీటెయిల్గా రిపోర్ట్స్ తీసుకుందాం అనుకుంటున్నాను యాట్ ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్ దగ్గర దాంట్లో ఏమన్నా డిస్టర్బెన్సీ దాన్ని ఉన్నప్పుడు కేసు ఫైల్ చేసి కంటిన్యూ చేస్తారు అది డాక్టర్ ఎస్ఐ మాట్లాడిన తర్వాత వీల్ గో హెడ్ విత్ ఇన్వెస్టిగేషన్